TataMotors నుంచి ఎంతో ఆసక్తికరమైన వార్త ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. మీ అందరు ఎదురు చూస్తున్న Tata Punch EV ఇప్పుడు దాని యొక్క అప్డేట్ని మన ముందుకు తీసుకుని వచ్చింది. ఎలక్ట్రిక్ కార్ల సెగ్మెంట్లో టాటా మోటార్స్ గుర్తింపు పొందింది. ఇప్పటికే ప్యాసింజర్ కార్లు టియాగో ఈవీ, టిగోర్ ఈవీ, నెక్సాన్ ఈవీలతో ఈ సెగ్మెంట్లో చాలా సక్సెస్ఫుల్ అయితే అయ్యాయి. ఈ క్రమంలోనే ఈ దేశీయ బ్రాండ్ మరో ఎలక్ట్రిక్ కారును విడుదల చేయాలని నిర్ణయించుకుంది. మరి వాటి విషయాల గురించి తెలుసుకునే ముందు స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసేయండి. భారత మార్కెట్లో టాటా పంచ్ ఐసీఈ వర్షన్ అందుబాటులో ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ ఎస్యూవీని కూడా ఎలక్ట్రిక్ వర్షన్లో టాటా మోటార్స్ విడుదల చేయనుంది. భారతీయ కస్టమర్లలో Tata Punch EV భారీ అంచనాలనైతే కలిగి ఉంది. త్వరలో ఈ కారు విడుదల తేదీపై ప్రకటన రానుందని తెలియజేసింది కంపెనీ. ఈ క్రమంలో ఈ టాటా పంచ్ ఈవీకి సంబంధించిన పూర్తి వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. Tata Punch EV smart, smart plus, adventure, empowered మరియు ఎంపవర్డ్ ప్లస్ అనే మొత్తం 5 వేరియంట్స్ను ఈ కారు అందుబాటులోకి తీసుకురానుంది. ఇక ఫీచర్లు, భద్రతా పరంగా టాటా పంచ్ ఎలక్ట్రిక్ కారు ఏమాత్రం రాజీ పడలేదు. డిజైన్ విషయానికి వస్తే Tata Punch EV R16 diamond cut alloy wheels, LED హెడ్ల్యాంపులు, smart digital డిఆర్ఎల్లు మరియు ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రాంలతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఇంటీరియర్ పరంగా ఈ కారును అధునాతనంగా రూపొందించారు. 10.25 అంగుళాల touch screen infotainment system, digital instrument క్లస్టర్లను కూడా ఇది కలిగి ఉందట. వేరియంట్లను బట్టి ఫీచర్లు మారుతుంటాయని గమనించాలి మరి, ఎందుకంటే ఇది జస్ట్ నామినల్గా మీకు చెప్తున్న వేరియంట్ని బట్టి డిజైన్ అనేది ఉంటుంది. టాటా పంచ్ ఈవీలో సేఫ్టీ ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో 6 ఎయిర్ బ్యాగ్స్లను పొందుపరిచారు. ఇంకా cruise control, electronic parking brake, sun roof, Android Auto, Apple CarPlay, అలాగే wireless cell phone charger, front ventilated సీట్లు, అలాగే బ్లైండ్ స్పాట్ మానిటర్ మరియు 360 డిగ్రీ సరౌండింగ్ వ్యూ కెమెరా ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయట. కాగా Tata Punch EV బ్యాటరీ ప్యాక్కు సంబంధించిన ఎలాంటి అధికారిక ప్రకటన అయితే ఇంకా చెప్పలేదు. అయితే ఈ ఎలక్ట్రిక్ కారు 2 బ్యాటరీ ఎంపికలతో మన ముందుకు రాబోతుందని సమాచారం అయితే ఉంది. ఈ కారు స్టాండర్డ్ మరియు లాంగ్ రేంజ్ అనే 2 మోడళ్లలో అందుబాటులోకి రానుంది. దీనికి ప్రామాణిక మోడల్ చిన్న బ్యాటరీతో తక్కువ రేంజ్తో రానున్నట్లు సమాచారం.
Tata Punch EV long range model కొంచెం పెద్ద బ్యాటరీని కలిగి ఉంటుంది. దీని ద్వారా రేంజ్ కూడా ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి దీని డ్రైవింగ్ పరిధి కొంచెం ఎక్కువగా ఉంటుంది. టాటా పంచ్ కనీసం 300 కిలోమీటర్ల డ్రైవింగ్ రేంజ్తో విడుదల కావచ్చు. బ్యాటరీ ప్యాక్లు 25 కిలో వాట్స్, 35 కిలో వాట్స్గా ఉంటాయని అంచనా. బ్యాటరీ ఎంపికల ప్రకారం Tata Punch EV electric car ధర ఎంత ఉంటుందనేది ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే కొన్ని రోజుల్లో బహుశా ఈ జనవరి చివరి నాటికి Tata Punch EV electric car ధర ఎంత అధికారికంగా ప్రకటించి అధికారికంగా ప్రారంభించాలని భావిస్తున్నారు. అది వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు అప్డేట్ అయితే చేస్తాను. Tata Punch EV electric car కేవలం 10 లక్షలు ఉంటుందని అంచనా అయితే వేస్తున్నారు. ఈ కారును అధికారికంగా లాంచ్ చేసిన రోజున పూర్తి సమాచారం అయితే మీకు మన ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తుంది. టాటా పంచ్ ఎలక్ట్రిక్ కారు బుకింగ్లు అయితే ప్రారంభమయ్యాయి. కొనుగోలు చేయాలనుకునేవారు బుక్ చేసుకోవాలనుకుంటే టాటా సంస్థ అధికారిక వెబ్సైట్ లేదా సమీప డీలర్షిప్ను సందర్శించి వారితో పూర్తి వివరాలు కనుక్కొని మీరు బుక్ చేయాలా లేదా అనేది చూసుకోండి. త్వరలోనే మీకు Tata Punch EV electric car యొక్క టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఇస్తాను. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్గా మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూడండి.